Hi students, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో శాతవాహనులకు సంబంధించి పార్ట్ ఫోర్ అయితే చూద్దాం. Already part one, part two, part three చేసి వీడియోస్ అప్లోడ్ చేసేసా. ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ముందుగా మూడు ఆ పార్ట్ వన్ కూడా చూడండి, అప్పుడే దానికి కంటిన్యూగా ఇదైతే అర్థమయ్యింది, లేదంటే మాత్రం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఓకే, అదేవిధంగా చూడండి, ఎవరికైనా శాతవాహనులకు సంబంధించి పీడిఎఫ్ కావాలనుకుంటే నేను మొత్తం ఆ శాతవాహనులకు సంబంధించి ఒక ముప్పై మూడు పేజీలు టైప్ చేశాను అనమాట. కేవలం గ్రూప్ టూని దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్కి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఒక ముప్పై మూడు పేజీలు టైప్ చేసా. ఆ పీడిఎఫ్ కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే double nine five triple one double four double five నెంబర్కి థర్టీ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. ఆ చేసినటువంటి ఫోన్పేని గూగుల్ పేని స్క్రీన్ షాట్ చేసి ఇదే నెంబర్కి మళ్ళా ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేయండి. నేను చూడంగానే మీకు శాతవాహనులు అయితే పంపుతా. లేదు అనుకుంటే చక్కగా నేను డైలీ మీకు అర్థమయ్యేలా నోట్స్ కూడా చెప్తున్నా, సో నోట్స్ ప్రిపేర్ చేసుకున్నా పర్లేదు. ఓకే చూడండి, శాతవాహనుల వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. ఓకే చూడండి, మనం ఆల్రెడీ శాతవాహనులకు సంబంధించి పార్ట్ వన్లో వచ్చేటప్పటికి వాళ్ళ ప్రత్యేకతలు ఏంటి, మొదటి వాడు ఎవడు, చివరి వాడు ఎవరు, అదేవిధంగా వాళ్ళకి సమకాలిక రాజ్యాలు ఏంటో అలాంటివి డిస్కస్ చేసాం. పార్ట్ టూలో సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి ముఖ్యమైన శాసన ఆధారాలు ఏంటో చెప్పుకున్నాం. పార్ట్ త్రీలో వచ్చేటప్పటికి వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యమైన ఆ సాహిత్య ఆధారాలు ఏంటో చెప్పుకున్నాం. ఇప్పుడు పార్ట్ ఫోర్లో పార్ట్ ఫోర్లో వాళ్ళకి సంబంధించినటువంటి నాణెములు, శాతవాహనులకు సంబంధించినటువంటి నాణెముల గురించి అయితే డిస్కస్ చేద్దాం. అసలు నాణెముల అధ్యయనాన్ని ఏమని పిలుస్తారు అంటే న్యూమిస్మాటిక్స్ అంటారు అనమాట. ఇక్కడ రాస్తున్నాను చూడండి, న్యూమిస్మాటిక్స్. న్యూమిస్మాటిక్స్ అంటే అర్థం ఏంటి అంటే నాణెములను అధ్యయనం చేయు శాస్త్రాన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. అలా కాకుండా నాణెములపై కొన్ని గుర్తులు ఉంటాయి అన్నమాట, లేదా నాణెములపై కొన్ని బొమ్మలు ఉంటాయి అన్నమాట. ఆ నాణెములపై గుర్తులను లేదా నాణెములపై బొమ్మలను అధ్యయనం చేయు శాస్త్రాన్ని ఏమంటారు అంటే సిగిలోగ్రఫీ అంటారు. చూడండి, ఇక్కడ రాసిన సిగిలోగ్రఫీ అంటారు అన్నమాట. కాబట్టి న్యూమిస్మాటిక్స్ అంటేనేమో నాణెముల గురించి అధ్యయనం చేయు శాస్త్రం, సిగిలోగ్రఫీ అంటేనేమో నాణెముల మీద ఉన్న బొమ్మల గురించి గుర్తుల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని అయితే సిగిలోగ్రఫీ అంటారు అన్నమాట. అదవుతుందా? ఇంపార్టెంట్. శాతవాహన నాణేల నుండి శాతవాహన అనేది వ్యక్తినామం అని తెలుస్తుంది. వీళ్ళ నాణేలలో శాతవాహన అని పేరు వేయించారనమాట. అదవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహన వంశ స్థాపకుడు శ్రీముఖుడు నాణేల మీద శాతవాహన అనే పేరు కనపడింది అనమాట. దానిని బట్టి మనకి శాతవాహన అనేది ఒక వ్యక్తి పేరుగా మనం అయితే అనుకోవచ్చు అనమాట. శాతవాహన అనేది వ్యక్తి పేరు, శ్రీముఖుడి యొక్క తండ్రి పేరు శాతవాహనుడు. అందుకే శ్రీముఖుడు ఈ వంశానికి వాళ్ళ నాన్న పేరే పెట్టాడు, శాతవాహన వంశం అంటారు. శాతవాహన వంశంలో వాళ్ళ కాలంలో అత్యధికంగా ముద్రించబడిన నాణ్యాలు ఏంటి అంటే సీసం నాణ్యాలు అంటారు. ఏంటిది? సీసం నాణ్యాలు అంటారు. అదేవిధంగా రాగి నాణ్యాలు, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. చూడండి, శాతవాహనుల కాలంలో అత్యధికంగా ముద్రించబడిన నాణ్యాలు ఏంటి అంటే సీసం నాణ్యాలు, అదేవిధంగా రాగి నాణ్యాలు అంటారు. నెక్స్ట్, వీరు రాగి అదేవిధంగా తగరం అనమాట. ఈ రెండింటిని మిక్స్ చేసి వీళ్ళు రాగి తగరం లోహాలతో మిశ్రమ నాణ్యాలను, వాటినే మనం పోటీను నాణాలు అంటారు. చూడండి, పోటీన్ నాణ్యాలను కూడా ముద్రించారు. చాలాసార్లు గ్రూప్ టూ ఎగ్జామ్లు అడిగాడు, పోటీలు పోటీన్ నాణ్యములు అనగా రాగి ప్లస్ తగరం అనమాట. రాగి ప్లస్ తగరాన్ని కలిపి ఒక నాణ్యాన్ని తయారు చేశారు. ఆ నాణ్యానికి పేరేమని పుట్టారు అంటే పోటీన్ నాణ్యం అని చెప్పి అయితే పెట్టారు. అదేవిధంగా వీళ్ళ కాలంలో కర్షాపనం అనే నాణ్యం కూడా ఉండేది. కర్షాపనం నాణ్యం అంటే వెండి నాణ్యం అని అర్థం అనమాట. కర్షాపనం అంటే ఏంటిది? వెండి నాణ్యం. పోటీ నాణ్యం అంటే ఏంటిది? రాగి ప్లస్ తగరం నాణ్యము. అదేవిధంగా సువర్ణము అంటారు. సువర్ణము అంటారు. సువర్ణము అంటే బంగారు నాణ్యం అని అర్థం అనమాట. ఏంటిది? బంగారు నాణ్యం. చూడండి, పోటీ నాణ్యం అంటే రాగి ప్లస్ తగరం అనమాట. వెండి నాణ్యం అనే కర్షాపనం అని పిలిచేవాళ్ళు. బంగారు నాణ్యాన్ని సువర్ణం అనే పేరుతో పిలిచేవాళ్ళు అనమాట. రోమన్ నాణ్యాలు అనమాట. భారతదేశంలో రోమన్ వాడికి సంబంధించినటువంటి నాణ్యములు ఎక్కువగా ఎయ్యి బయటపడ్డాయి అంటే బంగారు నాణ్యాలు మరియు వెండి నాణ్యాలు మాత్రమే బయటపడినాయి అనమాట. చూడండి, రోమన్ వాడి నాణ్యాలు భారతదేశంలో ఏమేమి బయటపడినాయి? బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు మాత్రమే బయటపడినాయి. ఇక్కడ ఒక బంగారు నాణ్యం ఈక్వల్ టు ఒక బంగారు నాణ్యం ఈక్వల్ టు ఎన్ని వెండి నాణ్యాలకు సమానం అని అడుగుతున్నాడు. ఒక బంగారు నాణ్యం లేదా ఒక సువర్ణ నాణ్యం ఎన్ని వెండి నాణ్యాలకు సమానం అని అడుగుతున్నాడు. ఎన్ని వెండి నాణ్యాలకు సమానం అంటే ముప్పై ఐదు వెండి నాణ్యాలకు సమానం. ఒక బంగారు నాణ్యం ఈక్వల్ టు ఏంటిది? ముప్పై ఐదు వెండి నాణ్యాలకైతే సమానం, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ వెండి నాణ్యాలను అనమాట, అదవుతుందా? ఈ వెండి నాణ్యాలను ఎక్కువగా ఉపయోగించినటువంటి శాతవాహన చక్రవర్తులు ఎవరు అంటే మనకి మొదటి శాతకర్ణి అంటారు. ఎవరు? మొదటి శాతకర్ణి అంటారు. ఈ మొదటి శాతకర్ణి మనకి వెండి నాణ్యాలను ఎక్కువగా ఉపయోగించాడు. మొదటి శాతకర్ణితో పాటు స్కందశ్రీ శాతకర్ణి అంటారు అనమాట. స్కంద శ్రీ శాతకర్ణి అంటారు అనమాట. ఈ స్కందశ్రీ శాతకర్ణి కూడా వెండి నాణ్యాలను ఎక్కువగా అయితే ఉపయోగించాడు. అదేవిధంగా జీపీఎస్ అంటారు, గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు, ఈయన కూడా ఎక్కువగా ఉపయోగించాడు. అదేవిధంగా యజ్ఞశ్రీ శాతకర్ణి అంటారు, యజ్ఞశ్రీ శాతకర్ణి అంటారు. ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి కూడా వెండి నాణ్యాలను ఎక్కువగా ఉపయోగించాడు. సో వెండి నాణ్యాలను ఎక్కువగా ఉపయోగించిన ఆ శాతవాహన చక్రవర్తులు ఎవరు అంటే మొదటి శాతకర్ణి, స్కందశ్రీ శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి, వీళ్ళందరూ కూడా వెండి నాణ్యాలను ఎక్కువగా ఉపయోగించారు. అదేవిధంగా మనకి శాతవాహన వంశ స్థాపకుడు ఎవరు అంటే మనం శ్రీముఖుడు అని చదువుకుంటాం. ఎవరు? శ్రీముఖుడు అంటాం. మరి ఈ శ్రీముఖుడికి సంబంధించినటువంటి నాణ్యాలు ఎక్కడ బయటపడ్డాయి అంటే కోటి లింగాల అంటారు. ఏంటిది? కోటి లింగాల అంటారు. శ్రీముఖుడికి సంబంధించిన నాణ్యాలు ఎక్కడ బయటపడ్డాయి? కోటి లింగాల. ఇది తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉందన్నమాట. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది. చూడండి, శ్రీముఖుడి యొక్క నాణ్యాలు ఎక్కడ బయటపడ్డాయి అంటే కోటి లింగాల, తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే బయటపడ్డాయి. అదేవిధంగా గజ గుర్తుతో అంటారు, ఏనుగు అనమాట. గజ గుర్తుతో నాణేలను ముద్రించిన చక్రవర్తి ఎవరు అని అడుగుతారు. అదవుతుందా? గజ గుర్తుతో నాణేలను వేయించినటువంటి చక్రవర్తి ఎవరు అని అడిగితే ఆయన పేరు ఒకటవ శాతకర్ణి అంటారు. ఒకటవ శాతకర్ణి అనమాట. గజ గుర్తుతో నాణేలు వేయించింది ఎవరు అంటే ఒకటవ శాతకర్ణి. అదేవిధంగా ఓడ అంటారు, లేదా తెరచాప అంటారు. తెర చాప అనమాట. ఓడ తెరచాప గుర్తుతో నాణేలు వేయించినటువంటి నాణాలు వేయించినటువంటి శాతవాహన చక్రవర్తి ఎవరు అని అడిగితే ఆయన పేరు యజ్ఞశ్రీ శాతకర్ణి అంటారు. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇవన్నీ కూడా చూడండి. మనకి గజ గుర్తుతో నాణేలను వేయించింది ఎవరు? ఒకటవ శాతకర్ణి. కోటిలింగాల వద్ద ఈ క్రింది వాటిలో ఏ చక్రవర్తి నాణేలు బయటపడ్డాయి? శ్రీముఖుడు. ఓడ తెరచాప గుర్తుతో నాణేలను ముద్రించింది ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి. అసలు శాతవాహనులలో ఎక్కువ నాణేలను ముద్రించింది ఎవరు? ఏ నాణ్యమైనా కానివ్వండి, అదవుతుందా? ఎక్కువ నాణేలను ముద్రించింది ఎవరు అని అడిగితే అది కూడా మనకు ఆన్సరు యజ్ఞశ్రీ శాతకర్ణి అయిద్ది. అదవుతుందా? శాతవాహన వంశంలో ఎక్కువ నాణేలను ముద్రించింది ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అని చెప్తారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి వెండి నాణేలపై చూడండి, వెండి నాణేలపై పునర్ముద్రిక నాణేలు అంటారు. పునర్ముద్రిక నాణేలు అంటారు అనమాట. లేదా ప్రతిముద్రిక నాణేలు అంటారు. ప్రతి ముద్రిక నాణేలు చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. చూడండి, వెండి నాణేలపై పునర్ముద్రిక నాణేలు, ప్రతిముద్రిక నాణేలు ఆ వేయించినటువంటి చక్రవర్తి ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు. గౌతమిపుత్ర శాతకర్ణి. చూడండి, మనకి శకరాజు అయినటువంటి నహపానుడు అని ఒక ఆయన ఉంటాడు. నహపానుడు అని ఒక ఆయన ఉంటాడు అనమాట. ఎవరు? నహపానుడు శకవంశ రాజు అనమాట. గౌతమిపుత్ర శాతకర్ణికి నహపానుడికి మధ్య యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో నహపానుడిని ఓడిస్తాడు. ఓడించి ఈయన దగ్గర ఉన్నటువంటి వెండి నాణ్యాలన్నీ తీసేసుకొని ఆ నాణ్యాలపై మళ్ళా ముద్రిస్తాడు అనమాట. అదవుతుందా? వాటినే పునర్ముద్రిక నాణ్యాలు, ప్రతిముద్రిక నాణ్యాలు అంటారు. కాబట్టి మా శాతవాహన వంశంలో ప్రతిముద్రిక నాణ్యాలను ముద్రించింది ఎవరు అంటే గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు, గుర్తుపెట్టుకోండి. ఈ గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి నాణ్యాలు మనకి సుమారు పదమూడు వేల ఇరవై పదమూడు వేల రెండు వందల నాణ్యాలు ఎక్కడ లభించాయి అంటే జోగల్ తంబి అంటారు. ఏంటిది? జోగల్ తంబి అనే ప్రాంతంలో లభించాయి అన్నమాట. ఈ జోగల్ తంబి అనేది ఎక్కడుంది అంటే మహారాష్ట్రలో ఉంది. ఎక్కడ? మహారాష్ట్రలో. చూడండి, మహారాష్ట్రలోని జోగల్ తంబిలో ఎవరి యొక్క నాణ్యాలు కనిపించాయి అంటే గౌతమిపుత్ర శాతకర్ణి, జోగల్ తంబి అంటారు అనమాట, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత ఉజ్జయిని పట్టణం గుర్తుతో, ఏంటిది? ఉజ్జయిని, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని పట్టణం గుర్తుతో నాణేలను ముద్రించినటువంటి శాతవాహన చక్రవర్తులు ఎవరు అని అడుగుతాడు. అదవుతుందా? ఉజ్జయిని గుర్తుతో నాణేలను ముద్రించినటువంటి శాతవాహన చక్రవర్తులు ఎవరు అని అడిగితే ఒక ఆయన శ్రీముఖుడు అంటారు. ఈ వంశ స్థాపకుడు ఎవరు? శ్రీముఖుడు. ఈయన ఉజ్జయిని పట్టణ గుర్తుతో నాణేలను ముద్రించాడు అన్నమాట. అదేవిధంగా వీళ్ళ కొడుకైనటువంటి మొదటి శాతకర్ణి అంటారు. ఎవరు? మొదటి శాతకర్ణి. ఈయన కూడా ఉజ్జయిని పట్ట గుర్తుతో నాణాలను ముద్రించాడు. అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు, గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు. అదేవిధంగా చండశ్రీ అంటారు అనమాట, చండశ్రీ అంటారు అనమాట. చండశ్రీ అని చెప్పి మనకి ఇరవై తొమ్మిదవ శాతవాహన చక్రవర్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా ఉజ్జయిని గుర్తుతో అయితే నిలిచాడు. ఓకే, ఈ చండశ్రీ గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకోకపోయినా ఉజ్జయిని పట్టణ గుర్తుతో నాణ్యాలను ముద్రించిన శాతవాహన చక్రవర్తులు ఎవరు అంటే మెయిన్ శ్రీముఖుడు, మొదటి శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి అంటారు. అదేవిధంగా మన ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్ర ప్రాంతంలో రోమన్ బంగారు నాణ్యాలు, రోమన్ దేశానికి చెందినటువంటి బంగారు నాణ్యాలు ఎక్కడ బయటపడ్డాయి అంటే వినుకొండ అంటారు. పల్నాడు జిల్లాలోని వినుకొండలో. అదేవిధంగా అత్తిరాల అంటారు. ఏంటిది? అత్తిరాల. అత్తిరాల అనేది మనకి అన్నమయ్య జిల్లాలో ఉంటుంది అనమాట. అదవుతుందా? చూడండి, ఆంధ్ర ప్రాంతంలో రోమన్ బంగారు నాణ్యాలు ఎక్కడ బయటపడ్డాయి అని అడుగుతాడు. ఆంధ్ర ప్రాంతంలో రోమన్ బంగారు నాణ్యాలు ఎక్కడ బయటపడ్డాయి అంటే వినుకొండ, పల్నాడు జిల్లా, అత్తిరాల అన్నమయ్య జిల్లాలో అయితే బయటపడినాయి. అదేవిధంగా చండశ్రీ అంటాం. చూడండి, ఇరవై తొమ్మిదో శాతవాహన చక్రవర్తి చండశ్రీ అంటాం. ఈ చండశ్రీ నాణ్యాలపై గుర్రం గుర్తుంటుంది అనమాట. ఎక్కువ ఏంటిది? గుర్రం ఉంటుంది. అదేవిధంగా మూడు అంతస్తుల చైత్యం అంటారు. మూడు అంతస్తుల చైత్యం. ఈ చైత్యము అంటే మనకి ఆ ఎవరు ఏ బౌద్ధ మతానికి సంబంధించింది అనమాట. చైత్యాలు, విహారాలు, ఆ పంచ కళ్యాణాలు ఉంటాయి అనమాట. నెక్స్ట్ టాపిక్ లో మనకు వచ్చింది, అక్కడ చెప్పుకుందాం. మూడు అంతస్తుల చైత్యం, దాని వెనక ఉజ్జయిని పట్నం ఉన్నాయి అనమాట. చూడండి, దాని నాణ్యాల మీద ఒకవైపు ఏమో ఉజ్జయిని చిహ్నం ఉంది, ఇంకొక వైపు ఏమో గుర్రము, మూడంతస్తుల చైత్యము, ఇలాంటివి అయితే కనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా శాతవాహనుల యొక్క నాణ్యాల మీద ఇంకా చాలా జంతువులు కనిపిస్తాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళ నాణ్యాల మీద ఏనుగు చిహ్నాలు కనిపిస్తాయి, అదేవిధంగా ఎద్దు చిహ్నాలు కనిపిస్తాయి, అదేవిధంగా స్వస్తిక్ అంటారు అనమాట. స్వస్తిక్ గుర్తుంది కదా మనకి, స్వస్తిక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ స్వస్తిక్ గుర్తున్నటువంటి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి ఆ సింహం అంటారు అనమాట. ఏంటిది? సింహం అంటారు అనమాట. అదే విధంగా మనకు వచ్చేటప్పటికి గుర్రం అంటారు. అదే విధంగా ఓడ, ఇట్లాంటివి చాలా గుర్తులు ఎవరి యొక్క నాణ్యాలు? శాతవాహనుల యొక్క నాణ్యాల మీద అయితే గుర్తించాయి. అంతేకాకుండా శాతవాహనుల యొక్క నాణ్యాల మీద ద్విభాష కూడా ముద్రించబడింది. ద్విభాష, రెండు భాషలు అన్నమాట. అదవుతుందా? అంటే ఎక్కువగా ఒకటి వచ్చేటప్పటికి ప్రాకృత భాష, ప్రాకృతం అనమాట. శాతవాహనుల యొక్క అధికార భాష ఏంటిది? ప్రాకృతం అనమాట. రెండోది వచ్చేటప్పటికి దేశీ భాష అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు మహారాష్ట్రలో కనుక పరిపాలిస్తున్నట్లయితే అక్కడ మహారాష్ట్ర దేశంలో దేశీయ భాష ఉంటుంది, మరాఠా ఉండొచ్చు. అదవుతుందా? కాబట్టి ఒకవైపు ఏమో ప్రాకృతం, ఇంకోవైపు మరాఠా. అదే తమిళనాడు రాష్ట్రం అనుకోండి, ఒకవైపు ప్రాకృతం, ఇంకొక వైపు తమిళం అనమాట. ఇలా ముద్రించే అవకాశం కూడా మనకున్నది. ఈ ద్విభాషా నాణ్యాలను ఎక్కువగా ఎవరు ముద్రించారు అంటే శివశ్రీ శాతకర్ణి అంటారు అనమాట. శివశ్రీ శాతకర్ణి అంటారు.
ఈ శివశ్రీ శాతకర్ణి ఎక్కువగా ఏ నాణేలను ముద్రించాడు అంటే గుర్తుపెట్టుకుని ద్విభాషా నాణేలను అయితే ముద్రించాడు. మనకి ఇవి నాణేల గురించి ఉన్నటువంటి ముఖ్యమైన ఆధారాలు. సో ఇప్పుడు మనకు ఆధారాలలో ఒకటి వచ్చేటప్పటికి సాహిత్య ఆధారాల గురించి చెప్పుకున్నాం. సాహిత్య ఆధారాలు రెండు రకాలు, విదేశీ, స్వదేశీ ఆధార సాహిత్య ఆధారాలు. రెండోది వచ్చేటప్పటికి శాసనాలు అంటారు. ఏంటిది? శాసనాలు. మూడో ఆధారం వచ్చేటప్పటికి నాణెములు అంటారు. ఏంటిది? నాణెములు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, నాణెములు తర్వాత నాలుగోది వచ్చేటప్పటికి పురాణాలు అంటారు. ఏంటిది? పురాణాలు. నాలుగో ఆధారం వచ్చేటప్పటికి పురాణాలు అంటారన్నమాట. చూడండి, పురాణాలలో కూడా ప్రధానంగా ఎవరి గురించి చర్చించబడ్డాయి అంటే మనకి ఆ శాతవాహనుల యొక్క పరిపాలన గురించి, చక్రవర్తుల గురించి చర్చించబడ్డాయి. అసలు పురాణాలు మొత్తం ఎన్ని అని అడిగితే పద్దెనిమిది పురాణాలు. గుర్తుపెట్టుకోండి, పురాణాల సంఖ్య ఎంత అంటే పద్దెనిమిది అనమాట. దీంట్లో మొట్టమొదటి పురాణం ఏది అంటే బ్రహ్మ పురాణం అంటారు. చూడండి, పురాణాలలో మొట్టమొదటి పురాణం ఏంటిది? బ్రహ్మ పురాణం అంటారు అనమాట. అదేవిధంగా చివరి పురాణం అనమాట, అంటే పద్దెనిమిదవ పురాణం. దీంట్లో చిట్ట చివరి పురాణం ఏది అంటే బ్రహ్మాండ పురాణం అంటారు. బ్రహ్మాండ పురాణం అంటారు. పురాణాలు మొత్తం పద్దెనిమిది. దాంట్లో మొదటి పురాణం అయితే బ్రహ్మ పురాణం, రెండోది అయితే బ్రహ్మాండ పురాణం అంటారు. అదేవిధంగా పురాణాలు శాతవాహనులను ఏమని చెప్పాయి అంటే ఆంధ్ర భృత్యులు అని చెప్పాయి అనమాట. ఆంధ్ర భృత్యులు అని చెప్పాయి అనమాట. అదేవిధంగా ఆంధ్ర జాతీయులు అని చెప్పినాయి అనమాట. ఆంధ్ర భృత్యులు, ఆంధ్ర జాతీయులు అని చెప్పినాయి అనమాట. చూడండి, పురాణాలు మనకి పురాణాలు శాతవాహనులను ఆంధ్ర భృత్యులు, ఆంధ్ర జాతీయులుగా పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా అసలు పురాణాలలో ఏ ఏ పురాణాలు శాతవాహనుల గురించి చర్చించాయి? లాస్ట్ గ్రూప్ టూ ఎగ్జామ్లో ఈ క్రింది ఏ పురాణంలో శాతవాహనుల ప్రస్తావన లేదు అని అడిగాడు అనమాట. అంటే ఏ ఏ వాటిలో ఉందే నీకు తెలిస్తే దేంట్లో లేదనేది మీరు ఆన్సర్ పెట్టవచ్చు. మరి శాతవాహనుల యొక్క ప్రస్థానం ఏ ఏ పురాణాలలో ఉంది అంటే ఒకటి మత్స్య పురాణం అంటారు. ఏంటిది? మత్స్య పురాణం అంటారు. రెండు భాగవత పురాణం అంటారు. చూడండి, ఒకటి మత్స్య పురాణం, రెండు భాగవత పురాణం అంటారు. మూడు వాయు పురాణం అంటారు. ఏంటిది? వాయు పురాణం అంటారు. నాలుగు విష్ణు పురాణం అంటారు. చూడండి, విష్ణు పురాణం, మత్స్య పురాణం, భాగవత పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం. దాని తర్వాత వచ్చేటప్పటికి భవిష్య పురాణం అంటారు. ఏంటిది? భవిష్య పురాణం అంటారు. ఐదోది వచ్చేప్పటికి భవిష్య పురాణం అంటారు. ఆరోది వచ్చేటప్పటికి యుగ పురాణం అంటారు. ఏడోది వచ్చేటప్పటికి స్కంద పురాణం అంటారు. ఏంటిది? స్కంద పురాణం అంటారు అన్నమాట. కాబట్టి ఈ ఏడు పురాణాలలో కూడా శాతవాహన ప్రస్తావన ఉంది. మత్స్య, భాగవత, వాయు, విష్ణు, భవిష్య, యుగ, స్కంద పురాణాలు. లాస్ట్ గ్రూప్ టూ ఎగ్జామ్లో ఈ క్రింది వాటిలో ఏ ఏ పురాణంలో పేర్కొనలేదు అని చెప్పి మత్స్య పురాణం, యుగ పురాణం, విష్ణు పురాణం, వరాహ పురాణం అని ఇచ్చాడు అనమాట. కాబట్టి వరాహ పురాణం అనే దాంట్లో ఎక్కడా కూడా పేర్కొనబడలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పురాణాల ప్రకారం చూడండి, పురాణాల ప్రకారం మొత్తం ఎంత మంది ఎంత పురాణాల ప్రకారం ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు శాతవాహనులు అంటే నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించారంట. పురాణాల ప్రకారం శాతవాహనుల పరిపాలనా కాలం ఎంత అంటే నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు అన్నమాట. అదేవిధంగా మత్స్య పురాణం ప్రకారం చూడండి, మత్స్య పురాణం ప్రకారం మొత్తం వీళ్ళు ముప్పై మంది చక్రవర్తులు. ఎంతమంది చక్రవర్తులు? ముప్పై మంది చక్రవర్తులు నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించారు. అదవుతుందా? మత్స్య పురాణం ప్రకారం శాతవాహనులు ఎంతమంది? ముప్పై మంది. ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు. అదే వాయు పురాణం ప్రకారం చూసినట్లయితే వాయు పురాణం ప్రకారం చూసినట్లయితే వీళ్ళు పదిహేను మంది చక్రవర్తులు, పదిహేను మంది చక్రవర్తులు మూడు వందల సంవత్సరాలు పరిపాలించారు. అయితే కొన్ని బుక్స్లో ఇక్కడ పదిహేను కాదు పదిహేడు అని ఉందన్నమాట. కానీ మనకి హనుమంతరావు బుక్లో మనకి మెయిన్ ఏపీ హిస్టరీ అంటే ఎవరు బుక్కు? హనుమంతరావు బుక్కే తీసుకోవాలి. సో హనుమంతరావు బుక్లో మాత్రం పదిహేను వందల పదిహేను మంది మూడు వందల సంవత్సరాలు పరిపాలించారు అని అయితే చాలా క్లియర్గా ఉంది. అదేవిధంగా ఆంధ్రుల గురించి ఎక్కువ సమాచారం ఉన్నటువంటి పురాణం ఏది అంటే మత్స్య పురాణం అంటారు. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. ఆంధ్రుల గురించి ఎక్కువ సమాచారం ఉన్నటువంటి పురాణం ఏంటి అంటే మత్స్య పురాణంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా స్కంద పురాణంలో కూడా ప్రస్తావన ఉంది. స్కంద పురాణంలో ఏం చెప్పారు అంటే ఆంధ్రులను త్రైలింగులు అని చెప్పారు అనమాట. త్రైలింగులు చూడండి, ఆంధ్ర జాతీయులను త్రైలింగులుగా పేర్కొన్న పురాణం ఏది అని అడుగుతాడు, స్కంద పురాణం అని చెప్పాలన్నమాట. అదేవిధంగా భాగవత పురాణంలో శ్రీముఖుడు ఆ మిశ్రమ కులానికి చెందినవాడు అని పేర్కొన్నారు అనమాట. అదవుతుందా? మిశ్రమ కులానికి చెందినవారు. భాగవత పురాణంలో శ్రీముఖుడు ఏ కులానికి చెందినవాడు అని చెప్పారు? మిశ్రమ కులం అనమాట. శ్రీముఖుడు అంటే ఎవరు? మనకి శాతవాహన వంశం యొక్క స్థాపకుడుగా మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మత్స్య పురాణంలో ఎంతమంది అని చెప్తున్నాం? ముప్పై మంది. అందుకని ఒకసారి ఎగ్జామ్లో ఏమడిగాడు అంటే శాతవాహనుల యొక్క వృక్ష వంశం గురించి తెలియజేయు శాస తెలియజేయు పురాణం ఏది అని అడిగాడు అన్నమాట. అదవుతుందా? శాతవాహనుల యొక్క వృక్ష వంశం గురించి తెలియజేయు పురాణం ఏది అంటే మత్స్య పురాణం. ముప్పై మంది. మనం చదువుకునేది కూడా ఇప్పుడు శాతవాహన వంశంలో ఎంతమంది చక్రవర్తులు అంటే ముప్పై మంది చక్రవర్తుల గురించే మనం చదువుకుంటాం. అదేవిధంగా ఈ మత్స్య పురాణంలోనే చూడండి, ఈ మత్స్య పురాణంలోనే మొదటి శాతకర్ణి ఎవరు? మొదటి శాతకర్ణిని మల్లకర్ణి అనే పేరుతో పిలిచారు అనమాట. మొదటి శాతకర్ణిని మల్లకర్ణి అనే పేరుతో పిలిచారు. చాలా ఇంపార్టెంట్. మల్లకర్ణి అనే బిరుదు ఎవరికి ఉంది? ఒకటవ శాతకర్ణి. ఒకటవ శాతకర్ణికి మల్లకర్ణి అనే బిరుదు ఉందని తెలియజేయు పురాణం ఏది అని అడుగుతాడు, మత్స్య పురాణం అంటారు. ఏంటిది? మత్స్య పురాణం అనే పేరుతో పిలుస్తారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, యుగ పురాణం అంటారు. ఏంటిది? యుగ పురాణం అంటారు. ఈ యుగ పురాణం ప్రకారం ఈ యుగ పురాణం ప్రకారం ఆంధ్రులు ఎవరైతే ఉన్నారో ఆ ఆంధ్రులు మగధ, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మగధను జయించి పది సంవత్సరాల పాటు పరిపాలించారు. అదవుతుందా? యుగ పురాణం ఏం చెప్తుంది అంటే ఆంధ్రులు మగధను జయించి పది సంవత్సరాల పాటు పరిపాలించారు అని అయితే చెప్తున్నాను. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇంకో ఈ యుగ పురాణమే అనమాట. యుగ పురాణంలో ఇంకొక మాట కూడా ఉందన్నమాట. ఏంటి అంటే యుగ పురాణం ప్రకారం యుగ పురాణం ప్రకారం శ్రీ పర్వతీయులు, అదవుతుందా? శ్రీ పర్వతీయులు అంటారు అనమాట. శ్రీ పర్వతీయులు అంటే మనకు అర్థం ఏంటి అంటే ఆ శ్రీ పర్వతం అనే ప్రాంతాన్ని పరిపాలించిన ఇక్ష్వాకులు అని అర్థం అనమాట. ఎవరు? ఇక్ష్వాకులు. శ్రీ పర్వతీయులు అంటే ఇక్ష్వాకులు ఎవరిని అంతం చేశారు అంటే శాతవాహనులను అంతం చేశారు. ఇది నిజమే అనమాట. అదవుతుందా? శాతవాహనుల్ని అంతం చేసింది ఎవరు అంటే ఇక్ష్వాకులు అంటారు. శాతవాహన వంశంలో చివరి వాడైన మూడో పులోమావిని మనకి ఒక చక్రవర్తి ఈ శాంతమూలుడు అని ఒక ఆయన ఉంటాడు, శ్రీ శాంతమూలుడు. ఆయనే చంపేస్తాడు అనమాట. ఆయనే పారదోలుతాడు. ఆయన ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తాడో అప్పుడు మూడో పులోమావి ఆంధ్రాను వదిలి పారిపోతాడో. అప్పుడు మన దేశంలో ఆంధ్రదేశంలో ఇక్ష్వాక వంశం అనేది స్టార్ట్ అయింది అని మనకి ఏం తెలియజేస్తుంది అంటే యుగ పురాణం అనేది తెలియజేస్తుంది. అదేవిధంగా పురాణాలను పార్గిటర్ అనే ఒక వ్యక్తి ఉంటాడు, ఒక పండితుడు అనమాట. ఈయన పార్గిటర్ అనే పండితుడు ఆంగ్లంలోకి తర్జుమా చేశాడు. మరి ఆంగ్లంలోకి ఏ పేరుతో తర్జుమా చేశాడు? పురాణాలను ఆంగ్లంలోకి తర్జుమా చేసింది ఎవరు అంటే పార్గిటర్ అంటారు. మరి ఏ పేరుతో ఆయన ఏ పేరుతో అయినా ఆంగ్లంలోకి తర్జుమా చేశాడు అంటే ఇక్కడ రాస్తున్నాను చూడండి, డైనాసిటీస్ అంటారు. ఏంటిది? డైనాసిటీస్ ఆఫ్ ఖాళీ ఏజ్ అంటారు అనమాట. ఖాళీ ఏజ్ అనే పేరుతో పిలుస్తారు. డైనాసిటీస్ ఆఫ్ ఖాళీ ఏజ్ అనే పేరుతో పార్గిడర్ అనే పండితుడు పురాణాలను ఆంగ్ల భాషలోకి తర్జుమా చేశాడు. అదేవిధంగా ఆంధ్రుల గురించి వేదాలలో కూడా ఉందన్నమాట. ఆంధ్రుల గురించి ప్రస్తావించబడిన మొట్టమొదటి వేదం ఏది అంటే ఋగ్వేదం అని చెప్పాలి. ఆంధ్రుల గురించి ప్రస్తావించిన మొట్టమొదటి వేదం ఏంటిది? ఋగ్వేదం అని చెప్పాలి. ఋగ్వేదంలో ఏ బ్రాహ్మణులు, ఋగ్వేదంలోని ఏ బ్రాహ్మణంలో ఆ వీళ్ళ యొక్క ఆంధ్రుల యొక్క ప్రస్తావన ప్రస్తావించబడింది అంటే ఐతరేయ బ్రాహ్మణం అంటారు. చూడండి, ఐతరేయ బ్రాహ్మణం అంటారు. చూడండి, ప్రతి వేదానికి బ్రాహ్మణాలు అరణ్యకాలు అనేవి ఉంటాయి అన్నమాట. అలా ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణంలో ఎవరి గురించి చర్చించబడింది అంటే ఆంధ్రుల గురించి చర్చించబడింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆ ఐతరేయ బ్రాహ్మణంలో చూడండి, ఐతరేయ బ్రాహ్మణంలో పులింద, ఏంటిది? పులింద అంటారు. అదేవిధంగా శబర అంటారు. అదేవిధంగా పుండ్ర అంటారు. ఏంటిది? పుండ్ర. పులింద, శబర, పుండ్ర మొదలగు వారితో పాటు ఆంధ్రుల గురించి కూడా ప్రస్తావించబడింది అన్నమాట. అదవుతుందా? మనకి ఋగ్వేదంలోని ఐతరేయ బ్రాహ్మణంలో పులింద, శబర, పుండ్ర మొదలగు వారితో పాటు ఆంధ్రుల గురించి కూడా పేర్కొనబడింది. చూడండి, సింపుల్గా ఐతరేయ బ్రాహ్మణం ప్రకారం విశ్వామిత్రుడు ఎవరు? విశ్వామిత్రుడు శపించిన తన యాభై మంది శపించిన తన యాభై మంది సంతానములలో ఆంధ్రులు కూడా ఒకళ్ళు అంటారు అనమాట. అదవుతుందా? విశ్వామిత్రుడు అంట యాభై మంది తన సంతానాన్ని ఏం చేస్తాడు? శపిస్తాడు అనమాట. మీరు దక్షిణ భారతదేశానికి వెళ్ళి జీవించండి అని చెప్పి శపిస్తాడంట. వాటిల్లో ఆంధ్రులు కూడా ఒకళ్ళు అని చెప్పి ఐతరేయ బ్రాహ్మణం చెప్తుంది అనమాట. అదేవిధంగా ఐతరేయ బ్రాహ్మణంలో ఆ ప్రస్తావించబడిన దక్షిణ దేశ ప్రాంతం ఏది అంటే విదర్భ అంటారు. ఏంటిది? విదర్భ గురించి ఐతరేయ బ్రాహ్మణంలో ఉంది. ఈ విదర్భాన్ని ఎవరు పరిపాలించారు అంటే భీముడు పరిపాలించాడంట. ఎవరు? విదర్భాను భీములు పరిపాలించాడు, భీముడు పరిపాలించాడని కూడా ఉందన్నమాట. అదేవిధంగా ఆంధ్రులు ఆ నివసించే ప్రాంతం బనవాసి. ఏంటిది? ఆంధ్రులు నివసించే ప్రాంతం బనవాసి అని చెప్పి కూడా మనకి మహాభారతంలో ఉందన్నమాట. దేంట్లో ఉంది? మహాభారతంలో ఆంధ్రులు నివసించిన ప్రాంతాన్ని ఏమని పిలిచారు? బనవాసి అంటారు అన్నమాట. అదేవిధంగా మనకి పాండవులకి కౌరవులకి మధ్య యుద్ధం జరిగింది కదా, అప్పుడు ఆంధ్రులు ఎవరికి సపోర్టు చేశారు అంటే కౌరవులకు. కౌరవులకు చూడండి, ఇంపార్టెంట్ బిట్ అనమాట. మహాభారతంలో ఆంధ్రులు ఎవరికి సపోర్ట్ చేశారు అంటే కౌరవుల వైపు యుద్ధం చేశారని చెప్తారు అనమాట. అసలు ఈ మహాభారతాన్ని ఎవరు రాశారు అంటే వ్యాసుడు రాయడం అయితే జరిగింది. ఎవరు? వ్యాసుడు అంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి పురాణాలకి సంబంధించినటువంటి ప్రధానమైన ఆధారాలు. ఇప్పటికి ఐదు రకాల ఆధారాలు, నాలుగు రకాల ఆధారాలు చెప్పుకున్నాం. ఒకటి వచ్చేటప్పటికి మనకి ఒక ఆధారం వచ్చేటప్పటికి ఆ శాసన ఆధారాలు అంటారు. ఏంటిది? శాసన ఆధారాలు. రెండోది వచ్చేటప్పటికి సాహిత్య ఆధారాలు అంటారు. మూడోది వచ్చేటప్పటికి మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి నాణెములు అంటారు. ఏంటిది? నాణెములు అంటారు. నాలుగోది వచ్చేటప్పటికి పురాణాలు అంటారు. ఏంటిది? పురాణాలు అంటారు. నెక్స్ట్ దాని తర్వాత ఇంకొక ఆధారం కూడా ఉందన్నమాట, వాటిని త్రవ్వకాలు, పురావస్తు తవ్వకాలు అంటారు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో పురావస్తు త్రవ్వకాలు, అదేవిధంగా శాతవాహనుల జన్మస్థలంపై చరిత్రకారుల అభిప్రాయం, అంటే కొంతమంది కర్ణాటక అని, కొంతమంది విదర్భ అని ఇలా అయితే ఉన్నారనమాట. వాటి గురించి శాతవాహనుల యొక్క వర్ణం అని చెప్పి ఉంటుంది అనమాట. దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా ఏం చేస్తాను, కవర్ చేస్తాను. ఓకే చూడండి, చాలామంది అడుగుతున్నారు కానీ చాలామంది చూడట్లేదు అనమాట. పోనీ చూసిన వాళ్ళు లైక్ కూడా కొట్టట్లా. నేను ఎంత కష్టపడి చేస్తున్నా, మీరు ఎక్కువ మంది చూసి లైక్ కనుక చేసినట్లయితే నాకు కూడా మరిన్ని వీడియోలు చేయాలనిపించింది అనమాట. అదవుతుందా? కాబట్టి దయచేసి చూసే వాళ్ళందరూ మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. Thank you. మళ్ళీ రేపు వెంటనే దీనికి సంబంధించిన కంటిన్యూ వీడియో అయితే పెట్టేస్తాను. Okay, thank you.